అంటే మా మనుషుల యొక్క కోరికలు, మా కోరికలు తీరడానికి కోసం ఈ హోలీ సందర్భంగా హోలీ పండుగ రోజు ఆడవారి వేషధారణతో వేయడం జరుగుతుంది. మొక్కుబడి అంటే ఇప్పుడు హెల్త్ పరంగా కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఇండస్ట్రీస్ పరంగా కానీ, దేని ప్రకారం కానీ వాళ్ళ యొక్క కోరికలు తీరడానికి కోసం ఈ వేషధారణ వేయడం జరుగుతుంది. 16 ఏళ్ల కిందట గురించి చేస్తున్నాను. ఇక్కడ ఇప్పుడు 17 ఏళ్ళు అయింది నేను వేయబట్టి. మాకు ఎంతో హెల్త్ పరంగా నేను సరిగా లేకుండా చిన్నప్పటి నుంచి నాకు హెల్త్ ఎక్కడ డాక్టర్ చూపించినా కానీ ఫీవర్ ఎక్కువ తక్కువ కాలేదు. కారణం మా అమ్మ నాన్న వాళ్ళు మొక్కుబడి ఇక్కడ రతి మన్మథ గురించి మొక్కుబడి తీర్చుకున్నారు. అప్పటి నుంచి నాకు బాగా తక్కువైంది ఆరోగ్యం కానీ, ఏమైనా ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఏమైనా కానీ. ఇంటింటికి ఒకరు వేస్తారు, ప్రతి ఒక్కరు ఇంటికి ఒకరు. ప్రతి 2 రోజులు ఈ పండుగ జరుగుతుంది రతి మన్మథుడు సందర్భంగా సంతేకుడ్లూరు గ్రామంలో.
హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు హోలీ అన్ని ఊళ్ళలో ఎలా జరుపుతారంటే రంగులతో కానీ అలా జరుపుతారు. కానీ మా ఊళ్ళో మాత్రం ఒక వింత ఆచారం ఉంది. అదే మగాళ్ళు ఆడవాళ్ళు వేషం వేయడం. ఎలా ఎందుకంటే ఈ రతి మన్మథ పూజ చేస్తూ ఈ వేషం అనేది వేస్తారు. కోరికలు ఉన్న వాళ్ళు ఈ రతి మన్మథ దేవుళ్ళకు మగవాళ్ళు ఆడవాళ్ళు వేషం వేసి వాళ్ళ కోరికలు అనేది మొక్కుకుంటారు దేవుడికి. అందరూ ఇలా కొంతమంది వాళ్ళ వంశపరం నుంచి వస్తుంది, కానీ కొంతమంది కోరికలు ఉన్న వాళ్ళు ఇలా వేస్తూ ఉంటారు. నేను మాత్రం ముందర ఇంకా బాగా చదువుకోవాలని, నేను మంచి ర్యాంక్ రావాలని నేను ఈ వేషం వేస్తున్నాను సార్. కోరికలు ఉన్న వాళ్ళందరూ వేస్తారు. తర్వాత వాళ్ళ ఆచారం అంటే వాళ్ళ వంశపరంగా వేస్తున్నారంటే వాళ్ళ మన వాళ్ళ తరాలు తరాలు కూడా వేసుకుంటూ వస్తున్నారు.